పోషణ ఆరోగ్య జాతర, గ్రామ ఆరోగ్య పారిశుద్ధ్య పోషణ దినోత్సవం మన ప్రతిష్టాత్మకంగా జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల మానకొండూరులో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ఆహ్వానం పలుకుతూ మన అతిథి వర్యులంతా కూడా సిద్ధంగా విచ్చేశారు. సో వారందరికీ సాదరంగా ఇతర అతిథులందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. సో ఈ సందర్భంగా మనం మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే పుట్టబోయే శిశువు చాలా మరి ఆరోగ్యంగా పుడతాడు. సో ఈ ఉద్దేశంతో మహిళలకు ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలి. హెల్త్ is wealth మనందరూ తెలిసిందే. సో అందుకే చీరలు గారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన విచ్చేసిన అలాగే ఈ కార్యక్రమం రవాణా మరియు సభకు సగౌరవంగా విచ్చేశారు. అలాగే ఈ కార్యక్రమానికి ఇతర అతిథులంతా విచ్చేస్తున్నారు. వారందరికీ సాదర స్వాగతం చెప్దాం. బతుకమ్మ యొక్క వేడుకలతోని సాదర స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. బతుకమ్మ వేడుకలతో సాదర స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. మానకొండూరు అంగన్వాడీ సెంటర్ కి వారు సందర్శించి అటు నుంచి వచ్చేప్పుడు ఈ స్టాల్స్ అన్ని సందర్శించుకుంటూ సభా వేదిక వద్దకు వస్తారు. దయచేసి అతిథులంతా కూడా అంగన్వాడీ సెంటర్ కు ప్రతి ఒక్కరికి దయచేసి ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, ప్రజాప్రతినిధులంతా కూడా నేరుగా అంగన్వాడీ సెంటర్, మానకొండూరు అంగన్వాడీ సెంటర్కి వెళ్తారు. అంగన్వాడీ సెంటర్ సందర్శించిన తర్వాత స్టాల్స్ సందర్శించి సభా వేదిక వద్దకు వస్తారు. దయచేసి గమనించాల్సిందిగా కోరుతున్నా. మనందరం కూడా వారిని సాదరంగా ఆహ్వానం పలుకుదాం.
లేకపోతే ఇక్కడ వేయించండి ప్రెస్ వాళ్ళకి కొన్ని చైర్స్. అక్కడ కొన్ని ఖాళీ ఉన్నాయి చైర్స్ వైకుంఠపాళి వెనుక, అవి తీసుకొచ్చి ముందర వేయించండి. అందరూ.
అమ్మ శ్రీమంతాలకు సంబంధించి గర్భిణీ స్త్రీలను రెడీగా కూర్చోబెట్టుకోండి, టైం లేదు ఎక్కువ. అన్నప్రాసన శ్రీమంతాలు రెడీగా గర్భిణీ స్త్రీలను కూర్చోబెట్టుకోండి. ఇక్కడ గ్రాండ్ పేరెంట్స్ వాళ్ళ
ప్రెస్ వాళ్ళ కోసం అక్కడ చైర్స్ వేయించడం జరుగుతుంది. సో దయచేసి మరొక్క మారు ఈ అద్భుతమైన కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అతిథి వర్యులందరికీ కూడా హృదయపూర్వక స్వాగతం, ఆహ్వానం తెలియజేసుకుందాం. మీ అందరికీ తెలుసు ఈ కార్యక్రమం యొక్క విశిష్టత నేను ముందే చెప్పాను. ఇక్కడ పాల్గొన్నటువంటి వాళ్ళకు కూడా మరి విజ్ఞప్తి, అందరూ కూడా సిద్ధంగా ఉండండి. ఇక ముందు నుండి అన్ని మండల కేంద్రాల్లో మహిళలు, చిన్నారులు, గర్భిణులతో సమావేశాలు నిర్వహించడం కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. వాళ్ళు ఏ ఏ రకమైన అవేర్నెస్ ఇస్తారో మరి విజిట్ చేస్తున్నటువంటి అతిథులకు కూడా వాళ్ళు తెలుపుతున్నారు. ఆ స్టాల్స్ యొక్క ప్రాధాన్యత ఏంటి, ఆ స్టాల్స్ ఈ జాతరలో భాగంగా వాళ్ళు ఏం చేయబోతున్నారు అనేది కూడా సవివరంగా వారు వివరిస్తున్నారు. ముందు రెండు వరుసలు, మూడు వరుసలన్నీ కూడా
చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదే విధంగా ఇప్పుడు ఈరోజు మనం ఇవన్నీ కూడా స్టాల్స్ చూ చూడడం జరిగింది. అవన్నీ కూడా మన పిల్లలకు అందించడం కోసం మళ్ళీ ఈరోజు మనము రాగి జావ ప్రోగ్రాం కూడా మరి ఐదు లక్షల అంగన్వాడీ సెంటర్లలో ప్రారంభిస్తా ఉన్నాం. దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి సంస్థ అన్నపూర్ణ ట్రస్ట్. అన్నపూర్ణ ట్రస్ట్ వారు మనకు రాగి జావ కూడా వారు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. నేను రాగి జావ గురించి ఒక స్టోరీ అయితే చెప్తా. రాగులు కానీ, సజ్జలు కానీ, జొన్నలు కానీ మనం ఒకప్పుడు మేము అంటే ముఖ్యంగా మాలాంటి ట్రైబల్ ఏరియాలలో, గిరిజన ప్రాంతాలలో, మారుమూల ఆదివాసీ గూడాలలో తయారు చేసినప్పుడు ఎక్కడో అనాగరికులు తింటారు అది అని చాలా వ్యంగ్యంగా మాట్లాడేటోళ్ళు ఓ ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం. కానీ ఈరోజు ఆ రాగి జావకు
అదే కడాలి అనంత్ గారు. సో అలాగే మరి ఆ రాగి జావ ద్వారా జరిగేటువంటి ప్రయోజనాలు ఏంటి కూడా వారు తెలియజేసినారు. సో ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాల్లో పిల్లలకి రాగి జావ అందించేటువంటి కార్యక్రమం లాంఛనంగా ఇక్కడ నుంచి ప్రారంభిస్తున్నారు. కొంతమంది పిల్లలకి ఇక్కడ వేదిక మీద అందజేస్తున్నారు. సీతక్క గారి యొక్క సందేశాన్ని మీరంతా కూడా గమనించారు కదా. ప్రతి ఇంటి వెనుక పెరట్లో పౌష్టికమైనటువంటి ఆహారాన్ని పెంచుకోవాల్సిన బాధ్యత కూడా ఉంది.
ఎట్లున్నది?
మంచిగున్నది.
నువ్వు చెప్పాలి ఎట్లున్నది, ఏంటిది అది?
మంచిగున్నది.
జావా.
జావ.
రోజు తాగుతావా?
తాగుతా.
ఓకే, రోజు తాగాలి. నువ్వు నువ్వు తాగినావా? అన్నపూర్ణ ట్రస్ట్ వారు ఇది మన గవర్నమెంట్కు అంగన్వాడీ సెంటర్స్లలో సప్లై చేస్తూ ఉన్నారు, వారికి ధన్యవాదాలు. తప్పకుండా అదేవిధంగా యూనిసెఫ్ వారు కూడా ఈ యొక్క ప్రోగ్రాంలో పాల్గొన్నారు, వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. పిల్లల సంరక్షణ యూనిసెఫ్ ప్రధానంగా తీసుకుంటా ఉంటారు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా. ఇంకా కూడా మాకు ఇలాంటి మంచి ప్రోగ్రాంలో మరి అన్నపూర్ణ.